అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో టౌన్ హాల్ నందు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర యొక్క నాటక ప్రదర్శనను చేయడం జరిగింది. దీన్ని నెల్లూరు జిల్లా కుల వివక్ష పోరాట సమితి వారు వారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా సిపిఎం పార్టీ స- వారి నాయకుల యొక్క ఆధ్వర్యంలో మరియు అంబేద్కర్ గారి యొక్క అభిమానులు, వివిధ ప్రజా సంఘాల వారందరూ కూడా కలిసి వచ్చి ఈరోజు ఈ నాటక ప్రదర్శన ఇక్కడ ప్రజలకు కనువిందుగా చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున మనందరికీ తెలిసిందే, ప్రపంచమంతా కూడా, ముఖ్యంగా భారతదేశంలో ఎటు చూసినా కూడా అందరి మాట అంబేద్కర్ బాట అయిపోయింది. మతాలు, కులాలు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా అంబేద్కర్ యొక్క నామాన్ని స్మరణ చేస్తున్నారు. దానికి కారణం వారి యొక్క మేధో సంపత్తి, వారి యొక్క మానవతా దృక్పథం. సో ప్రపంచంలో గౌతమ బుద్ధుని తర్వాత అంత గొప్ప మానవతా విలువలు ఉన్నటువంటి మహామనిషి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారి యొక్క ఆలోచనలతో రచించినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన అనేక అనేక ప్రొవిజన్స్ వలన ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు, ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు, మహిళలు, అణగారిన వర్గాల వారందరూ కూడా, అందరికీ కూడా సంక్షేమ ఫల- ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందాలని చెప్పి, అందరూ కూడా సర్వతోముఖాభివృద్ధితో ముందుకు పోవాలని చెప్పి వారు ఆ రోజు రచించినటువంటి రాజ్యాంగంతో పాటు వారి యొక్క జీవిత చరిత్ర, వారు చేసినటువంటి త్యాగం అనేటువంటిది మనమందరం కూడా గుర్తెరిగి మన దైనందిన జీవితంలోనూ మన వృత్తిలోనూ మనం కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి, తద్వారా ఈ నగర అభివృద్ధిలోనూ ఈ రాష్ట్ర అభివృద్ధిలోనూ మనందరం కూడా పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.